Welcome to R P seven T V. స్థానిక మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలంలోని బ్లూ బర్డ్స్ హై స్కూల్ పిల్లలకు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం వారు పల్లెటూరి వాతావరణం మేలుకొనడానికి పిల్లల ద్వారా బొమ్మలు తయారు చేయించి గొబ్బెమ్మలు పెట్టించి పల్లెటూరి గుడిసె ఒకటి వేయించి పిల్లలు ఏ రీతిలో సంక్రాంతికి పండుగ చేసుకుంటారో మొత్తం పిల్లలకు తెలియజేసి తల్లిదండ్రులు పిల్లల కోసం ఇంట్లో ఎంత కష్టపడుతున్నారో తెలియజేయడం కోసం ఫుడ్ ఫెస్టివల్ చేత పిల్లల చేత అనేక రకాల ఫుడ్ ఐటమ్స్ తయారు చేయించి స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ద్వారా పిల్లల దగ్గర తల్లిదండ్రులు కొనుక్కునే విధంగా ఎగ్జిబిషన్ లాగా పిల్లల్ని ప్రోత్సహించి స్కూల్లో ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బ్లూబర్డ్ పాఠశాలలో ముందుగా సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన సంక్రాంతి పండుగకున్న ప్రత్యేకత ఏంటంటే, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే మాసం కనుక దీనికి మకర సంక్రాంతి అని పేరు వచ్చింది. ఈ మకర సంక్రాంతి పండుగ సందర్భంగా మా పాఠశాలలో మేము సాంప్రదాయంగా అన్ని మన తెలుగు సాంప్రదాయాలకు అనుగుణంగా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి మా విద్యార్థులందరికీ అర్థమయ్యే విధంగా తెలుగు సాంప్రదాయాలను వాళ్లకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. అదేవిధంగా మా పాఠశాలలో ఈరోజు పిల్లలు చాలా రకాల పిండి వంటలు తయారు చేసుకొని వచ్చారు. దీని ఉద్దేశం ఏంటంటే పిల్లలకి సాంప్రదాయాల విలువలు, ఆ తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడి వంటలు చేస్తున్నారో వీళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.